muthuphalani పదిహేడు వందల ముప్పై నుంచి పదిహేడు వందల తొంభై వరకు అరవై సంవత్సరాల పాటు ఆవిడ జీవిత కాలం అని మనకి కొన్ని ఆధారాలను బట్టి తెలుస్తుంది. ఆ కాలంలో తంజావూరుని ప్రతాపసింహుడు పరిపాలించేవాడు. ప్రతాపసింహుడు మరాఠా నాయక వంశానికి చెందినటువంటి రాజు. ఆయనకి ముద్దుపళని భోగపత్నిగా ఉండేది అని చెప్పి అంటారు. ఆవిడ అంతేకాకుండా ఆస్థాన కవయిత్రిగాను ఉండేది, నర్తకిగా కూడా ఆవిడ ఉండేది. పదవ శతాబ్దంలో తమిళ కవయిత్రి ఆండాళ్ళు రాసినటువంటి తిరుప్పావైని ఆవిడ తెలుగులోకి అనువాదం చేసిందని చెప్పి అంటారు. అంటే ఆ అనువాదానికి తను మరికొన్ని చేర్చి కూడా చేసిందంటారు. అట్లాగే సప్తపదులు లాగా రాసి వాటిని కూడా చదివి, అంటే ఆస్థానంలో చదివి బహుమతిని గెలుచుకుందంటారు. అయితే వీటితో పాటు ముఖ్యంగా radhika swantanamu, ఆవిడ రాసినటువంటి కావ్యం radhika swantanamu, అది బాగా ఎక్కువ చర్చలోకి వచ్చినటువంటి కావ్యం అది. అంటే చాలా వివాదాస్పదమైన కావ్యం కూడా.